హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వైషు సారీ చెప్పి వీరా రియాక్షన్ కోసం ఆతృతగా చూస్తుంది. సిద్ధు 10 రోజుల నుంచి చూస్తున్నా, నన్నే ఇంతవరకు ఫ్రెండ్లీగా ఫీల్ అవ్వలేదు, ఇంక నిన్ను అనుకుని నవ్వుకుంటున్నాడు. వీరా విశిష్ట వైపు చూసి, ఏంటి ఇదంతా నీ ప్లానేనా అని అడిగాడు కళ్ళెగరేసి. విశిష్ట, ఇది మరీ బాగుంది, నువ్వు తనకి హెల్ప్ చేశావు, తను నీకు సారీ చెప్తుంది, మధ్యలో ఎందుకు నన్ను లాగుతావు అన్నది నవ్వుతూ. వైషు, హా బావగారు, you have done wonderful job. నాకైతే యాక్షన్ మూవీ చూసినంత ఫీల్ వచ్చింది. మీరు వాళ్ళని కొడుతుంటే గూస్ బంప్స్ వచ్చాయి అన్నది ఆనందంగా. వీర వైషు వైపు ఓ సీరియస్ లుక్ ఇచ్చి వెళ్ళి కారు ఎక్కాడు. వైషు నుదురు మీద కొట్టుకుంటూ ఉంటూ, అయ్యో దేవుడా, ఈ 6 అడుగుల కటౌట్కి ఎందుకయ్యా ఏం ఫీలింగ్స్ లేకుండా పంపావు అన్నది. సిద్ధు వైషు భుజం చుట్టూ చేతులేసి, మరదే మరి వీర అక్కడ నువ్వు సారీ చెప్పగానే నీ తల నిమిరి it's okay Vaishu అంటాడని యాక్సెప్ట్ చేసావా అన్నాడు. వీర కారు హారన్ మోగిస్తుంటే ముగ్గురు కారు దగ్గరకు వెళ్లారు. సిద్ధు ఫ్రంట్ డోర్ ఓపెన్ చేసి కూర్చున్నాడు. వైషు విషి వెనుక కూర్చున్నారు. సిద్ధు, ఎక్కడికి బ్రో అని అడిగాడు వీర వైపు చూస్తూ. వీర, జాన్ అన్నాడు సీరియస్గా. విశిష్టకి అర్థమైంది. సిద్ధు వైపు చూసి, ఇంకెక్కడికి బావా, హోటల్ రూమ్కి అన్నది. సిద్ధు అప్పుడే, నో నో, నేను ఒప్పుకోను. India top fashion designer award అందుకున్నావు, we have to celebrate it. Ravi వాళ్ళని రమ్మను, అందరం కలిసి బయట డిన్నర్ చేద్దాం అన్నాడు ఆనందంగా. విశిష్ట, రవి వాళ్ళు వెళ్ళిపోయారు, మనం హైదరాబాద్ వెళ్ళాక సెలబ్రేట్ చేసుకుందాం బావా అన్నది. వైషు, it's not fair అక్క, ప్లీజ్ వెళ్దాం సరదాగా అన్నది. విశిష్టకి వెళ్ళాలనే ఉంది. వెళ్తే వీరాకి సిద్ధుకి మధ్య బాండింగ్ పెరిగే ఛాన్స్ ఉంటుంది అనుకుంది. అలా అని వీరాకి ఇష్టం లేని పని చేయబుద్ధి కావటం లేదు. వీరా కార్ స్టార్ట్ చేసి అప్పటికే కొంచెం దూరం వచ్చేశాడు. అది చూసి సిద్ధు, వావ్ బ్రో, నా అంత కాకపోయినా చాలా నీట్ అండ్ ఫాస్ట్ డ్రైవ్ చేస్తున్నావు, అది హెవీ ట్రాఫిక్ ఉండే ఢిల్లీలో అన్నాడు నవ్వుతూ. విశిష్ట వెంటనే, ఏంటి బావా నీ అంత కాకపోయినా అంటున్నావు, అంత లేదు, తన తర్వాతే నువ్వు అన్నది. వెంటనే వైషు, అక్కో కొంచెం తట్టుకో, బావగారు ఫైట్స్లో కింగ్ ఏమో కానీ మా ఆయన కార్ డ్రైవింగ్లో చాంపియన్. యూకే ఎన్నోసార్లు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి కార్ రేసింగ్లో పార్టిసిపేట్ చేశాడు తెలుసా అన్నది గర్వంగా. విశిష్ట, అంటే బావ కేవలం పార్టిసిపేట్ మాత్రమే చేశాడా, గెలవలేదన్నమాట అంటూ కిసుక్కుని నవ్వింది. సిద్ధు వెనక్కి తిరిగి, ఏంటి విషి సెటైరా అన్నాడు మొహం చిన్నబుచ్చుకుంటూ. వైషుకి సిద్ధు తన వలన దెబ్బతినటం గుర్తొచ్చి మనసు చివుక్కుమంది. అక్క తన హబ్బీ మీద ఈగ కూడా వాలనివ్వడం లేదు, ఇంకా బావని బాధ పెట్టే పని చేయకూడదు, నా ఫుల్ సపోర్ట్ బావకే అనుకుంటూ అక్క అయితే బెట్ కడతావా నాతో అని అడిగింది కళ్ళెగరేస్తూ. వీర అంతా వింటూ కావాలని సాంగ్స్ పెట్టాడు. అది చూసి సిద్ధు, హే బ్రో నీకు సాంగ్స్ నచ్చవుగా, ఎందుకు ఇప్పుడు ప్లే చేస్తున్నావు అని అడిగాడు ఆశ్చర్యంగా. వీర మీ సోది కన్నా ఇది నయం అన్నాడు సీరియస్గా. సిద్ధు అదేం కాదులే, ఎక్కడ నిన్ను బెట్కి పిలుస్తామో అని భయం అంటూ తన వైపు చూసి కళ్ళెగరేశాడు. వీర ఆన్సర్ చేసేలోపు విశిష్ట భయం నా భర్త బ్లడ్లో లేదు అన్నది సీరియస్గా. సిద్ధు అయితే బెట్ కట్టండి నాకు తనకి అన్నాడు. వైషు అవును అనగానే విశిష్ట అవసరం లేదు అన్నది. వైషు పోనీలే బావా వీళ్ళు భయపడుతున్నారు అన్నది. అంతే వీరా కార్ సడన్ బ్రేక్ వేసి బెట్ 10 లక్షలు రేపు మార్నింగ్ 4 o'clockకి ఢిల్లీ హైవే టు నోయిడా అని కార్ దిగాడు. ముగ్గురు షాక్ అయ్యారు. సిద్ధు ఓ వచ్చేసామా అంటూ కార్ దిగాడు. తన వెనకే వైషు విషి దిగారు. వీరా డోర్ లాక్ ప్రెస్ చేసి విశిష్ట భుజం చుట్టూ చేయి వేసి నడుస్తుంటే సిద్ధు రారా లిల్లీ ఫుట్ అంటూ వైషుని దగ్గరకు లాక్కొని రెండు చేతులేసి మరీ తీసుకెళ్లాడు. విసిరాలు లిఫ్ట్ దగ్గరకు వెళ్తుంటే సిద్ధు ఏంటి రేపు మార్నింగ్ బెడ్ కోసం ఇప్పుడే వెళ్ళి పడుకోవాలా అన్నాడు నవ్వుతూ. వైషు పోనీలే బావా వాళ్ళకి ఆకలి లేదేమో మనం వెళ్దాం అన్నది. ఇద్దరు రెస్టారెంట్ వైపు వెళ్తుంటే విశిష్ట అయితే ఈసారి మీ ఫైట్ మీరే చేసుకోండి అంటూ వీరా చేయి పట్టుకొని వెళ్ళిపోయింది. సిద్ధేష్లు ఇద్దరు నవ్వుకున్నారు. రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ చేస్తుంటే వైషు I am sorry బావా, నా వల్లే కదా నువ్వు దెబ్బలు తిన్నావు అంటూ కళ్ళు తుడుచుకుంది. సిద్ధు హే వైషు నీకు సూట్ అయ్యే పనులు చేయవే అన్నాడు నవ్వుతూ. వైషు లేదు బావా నిజంగా అంటూ సిద్ధు చేయి పట్టుకుని ప్రెస్ చేసింది. సిద్ధు నీకోసం దెబ్బలు తింటే ఇంతేనా అని అడిగాడు హక్కీగా. వైషు ఇంకా చాలా ఉంది తొందరగా కానీ మరి అన్నది నవ్వుతూ. సిద్ధు యాహూ అంటూ ఫాస్ట్గా తినేసి వైషుతో సహా 5 నిమిషాల్లో వాళ్ళ రూమ్లో ఉన్నాడు. వైషు బావా నేను స్నానం చేసి వస్తాను అంటూ వెళ్ళిపోయింది. విశ్రాలు రూమ్లోకి రాగానే విశిష్ట ఆకలి వేస్తుంది అన్నది గారాబంగా. వీర నాకు కూడా, కానీ ఆ సిద్ధు వాగుడు వినలేక వాళ్ళతో వెళ్ళలేదు. ఫోన్ చేసి తీసుకురమ్మని చెప్తా, ఏం తింటావో చెప్పు అన్నాడు. విశిష్ట పాపం సిద్ధు బావ చాలా ఇన్నోసెంట్, తనని మా అత్త మామ చాలా గారాబంగా పెంచేసరికి లోకజ్ఞానం తెలియదు, కానీ చాలా మంచివాడు అన్నాడు నవ్వుతూ. వీర మరి నేను అంటూ తనని దగ్గరకు లాక్కున్నాడు. విశిష్ట వీర బుగ్గలు లాగుతూ నువ్వు విలన్, నా విషయంలో మాత్రమే మంచిగా ఉంటావు అన్నది నవ్వుతూ. వీర విలన్నా? సరే నా విలనిజాన్ని చూద్దు పదా అంటూ తనకి పైకి లేపి బాత్రూంలో షవర్ కింద దింపి షవర్ ఆన్ చేశాడు. విశిష్ట ఏయ్ నువ్వేంటి వెళ్ళు అన్నది సిగ్గుపడుతూ. వీర మరీ వాటర్ ఫాల్స్ కింద చేసినప్పుడు దగ్గరకు లాక్కున్నా అంటూ తన తన్ని గోడకు లాక్ చేసి లిప్స్ అందుకున్నాడు. 2 నిమిషాల తర్వాత వదిలి, ఆ సాలే సిద్ధుగాడు డిస్టర్బ్ చేయకపోతే ఈ పాటికి అంటూ షర్ట్ తీసి విశిష్ట చున్నీ లాగి వీరాలోని విలనిజాన్ని చూడు అన్నాడు. విశిష్ట తనని తోసి వెళ్ళిపోతుంటే ఎక్కడికి అంటూ తన్ని హగ్ చేసుకున్నాడు. సిద్ధు స్నానం చేసి వచ్చేసరికి బీటెక్ పాప తన కోసమే వెయిట్ చేస్తున్నట్టుగా పడుకొని సిద్ధుని చూసి సిగ్గుపడుతూ నవ్వుతుంటే సిద్ధు ఏయ్ ఇది నిజమే కదా అంటూ వెళ్ళి పక్కన కూర్చున్నాడు. వైషు సిద్ధు చేతిని గట్టిగా గిచ్చింది. సిద్ధు ఓచ్ నిజమే అంటూ తన్ని హగ్ చేసుకున్నాడు. వైషు లైట్ అంటూ సిగ్గుపడుతుంటే సిద్ధు లేచి లైట్ ఆఫ్ చేసి వైషుని ఆక్రమించుకున్నాడు. పావుగంట తర్వాత విశిష్ట వీరాని బయటకు తోసి స్నానం చేస్తూ వీరా అల్లరి గుర్తొచ్చి సిగ్గుపడుతుంది. తను బయటకు వచ్చి వీరా వైపు కొరకొరా చూసి ఫోన్ తీసుకొని ఫుడ్ ఆర్డర్ చెప్పింది. తర్వాత జడ వేసుకుంటుంటే వీరా వెనుక నుంచి వచ్చి తన్ని హగ్ చేసుకున్నాడు. I love you John అంటూ భుజంపై ముద్దు పెట్టాడు. విశిష్ట మోచేత్తో డొక్కలో పొడిచి చూపించావుగా విలనిజాన్ని అంటూ బాల్కనీలోకి వెళ్ళిపోయింది. వీరా తన వెనకే వచ్చి నువ్వేగా విలన్ అన్నావు అంటూ నడుము మీద గిచ్చాడు. విశిష్ట అబ్బా అంటూ మూలిగింది. వీరా మళ్ళీ వెళ్దాం, నాకు భలే నచ్చింది అన్నాడు అక్కడ ఉన్న చైర్లో కూర్చొని. విశిష్ట కిందికి చూస్తూ జడ వేసుకుంది. వెహికల్స్ ఒకదానితో ఒకటి పోటీగా వెళ్తున్నాయి. స్ట్రీట్ లైట్స్తో కలర్ఫుల్గా వెలిగిపోతుంది ఆ ఏరియా మొత్తం. ఎందుకో కిందికి చూసేసరికి ఆ ఒక వ్యక్తి తాము స్టే చేసిన హోటల్ లోపలికి రావటం స్పష్టంగా కనపడింది. అంతే షాక్. వీరా నిన్నే అంటూ తన్ని లాగి ఒళ్ళు కూర్చోబెట్టుకున్నాడు. విశిష్ట తను ఎందుకు వచ్చాడు ఇక్కడికి అనుకుంటూ ఆశ్చర్యపోతుంటే వీరా ఎక్కడ ఆలోచిస్తున్నావు అంటూ చెవి కొరికాడు. విశిష్ట ఇదిగో ఇందుకే విలన్ అన్నాను నీతో కటిఫ్ అంటూ లేచి వెళ్ళిపోయింది. వీరా నవ్వుకుంటూ లేచి తన వెనుకే వచ్చాడు. కాలింగ్ బెల్ మోగింది. వీరా వెళ్ళి ఫుడ్ తీసుకొని వచ్చాడు. ఇద్దరూ తింటుంటే విశిష్ట అయితే రేపు బెట్కి రెడీనా అని అడిగింది. వీరా లేకపోతే సిద్ధుగాడే గ్రేట్ అని ఒప్పుకోవాలా అని అడిగాడు. విశిష్ట నాకు నమ్మకం నువ్వే గెలుస్తావు. వీరా ఫ్యాన్స్ అవును సిద్ధు ఫ్యాన్స్. ఈ రైటర్ పాప పొరపాటున కూడా మా సిద్ధుని గెలవనీయదుగా. ఇద్దరం తినడం కంప్లీట్ చేశాక బెడ్ ఎక్కారు. విశిష్ట డాన్ నీకు గుడ్ న్యూస్ చెప్తే నాకు ఏమిస్తావ్ అని అడిగింది తన గుండె మీద తలపెట్టి. వీరా తన చుట్టూ చేతులేసి ఏదైనా ఇస్తాను జాన్. విశిష్ట నువ్వు అనుకున్నట్లు మాఫియాలోకి వెళ్ళు, నేను నిన్ను ఆపను, నేను కూడా నీతో వచ్చేస్తాను అంటూ తన వైపు చూసింది. వీరా నిజంగా అంటూ లేచి కూర్చున్నాడు. విశిష్ట ఆ నిజంగా నిజం, నువ్వు ఎక్కడ ఉంటే నీ జాను అక్కడే అంటూ వీరాని ఒళ్ళు పడుకోబెట్టుకుంది. వీర ఎందుకు సడన్గా? నేను అయితే నువ్వు అప్పట్లో ఒప్పుకోను అనుకున్నా. విశిష్ట అంటే ఇవాళ నీ వల్ల నా కల నెరవేరింది. ప్రపంచానికి కొత్తగా పరిచయం చేశావు. అందుకనే నీకోసం నేను నా మనసు మార్చుకున్నాను. వీర చాలా thanks Janu, నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ తన్ని హగ్ చేసుకున్నాడు. విశిష్ట వీర జుట్టులోకి వెళ్ళిపోనిచ్చి
ఏదైనా ఇస్తా అన్నా, నీ కోపాన్ని నాకు ఇచ్చేయ్ అన్నది. వీర అంటే? అన్నాడు తన మెడ మీద ముద్దులు కురిపిస్తూ. విశిష్ట ఈ క్షణం నుండి the great don comes here. వీరాకి కోపం రాకూడదు, వచ్చినా కంట్రోల్ చేసుకోవాలి అన్నది. వీర ఇష్ నాకేం వినపడటం లేదు జాను అంటూ తన్ని బెడ్ మీదకి తోశాడు. అలా ఆ నైట్ అంతా విసిరాలు సిద్ధేష్లు అస్సలు నిద్రపోలేదు. కాలింగ్ బెల్ ఒకటే మోగుతుంది. తన్ని హగ్ చేసుకుని నిద్రపోతున్న సిద్ధుతో వైషు బావా వెళ్ళి చూడు అన్నది నిద్రమత్తులో. సిద్ధు అబ్బా ఈ టైంలో ఎవరు అనుకుంటూ టైం చూశాడు. 3:45 మార్నింగ్. అబ్బా అనుకుంటూ వైషుని దగ్గరకు లాక్కున్నాడు. బెల్ ఆగకుండా రింగ్ అవుతూనే ఉంది. సిద్ధు అంటూ చిరాగ్గా లేచి వెళ్ళాడు. డోర్ తీసి ఎహే మేనర్స్ లేకుండా ఎవరు అన్నాడు. ఎదురుగా విశ్రాలు నీట్గా రెడీ అయ్యి సిద్ధు ఒంటి మీద షర్ట్ మాత్రమే ఉన్నది. అది చూసి విశిష్ట పక్కకి వెళ్ళింది. వీర ఏరా బెడ్ కట్టి బెడ్ మీద ఉన్నావేంటి? ఆ 10 నిమిషాలు టైం, మేము కింద ఉంటాం, రాకపోతే మీరే బెట్ ఓడిపోయినట్లే ఒప్పుకోవాలి అంటూ వెళ్ళిపోయాడు. సిద్ధు డోర్ వేసి షిట్ అది ఒకటి ఉంది కదా అంటూ ఫాస్ట్గా వెళ్ళి వైషుని లేపుతూ ఏ వైషు లేగు, వీర విషులు ఆల్రెడీ వచ్చేశారు అన్నాడు. వైషు అబ్బా రాత్రి నన్ను పడుకోనిచ్చావా, అసలు నాకు నిద్ర వస్తుంది అంటూ ముసుగేసింది. సిద్ధు దుప్పటి లాగి అదే మరి బెట్ కట్టి బెడ్ దిగలేదా అంటూ వీర ఎగతాళి చేశాడు. పద పద 10 నిమిషాల్లో రాకపోతే మనం ఓడిపోయినట్లు ఒప్పుకోవాలంట అంటూ బ్రష్ తీసుకున్నాడు. వైషు ఒప్పుకో బావా తప్పేముంది, కిందికి వెళ్ళి ఒప్పుకొని వచ్చేయ్, హ్యాపీగా నిద్రపోవచ్చు నువ్వు కూడా అంటూ కళ్ళు మూసుకుంది. సిద్ధు ఇంత మాత్రానికేనా రాత్రి రెచ్చిపోయావు వాళ్ళ దగ్గర, నిన్ను ఎవ్వడు ఏం అనరు, నన్ను అంటారు, నీ మొహానికి బెట్ ఎందుకు అని ఎగతాళి చేస్తారు అంటూ దుప్పట్లాగి వైషుని ఎత్తుకెళ్ళి షవర్ కింద దించాడు. వాటర్ పడగానే నిద్రమత్తు వదిలింది. కింద వీర విశిష్టతో నేను కార్ తీసుకొస్తా ఇక్కడే ఉండు అంటూ వెళ్ళిపోయాడు. విశిష్ట రిసెప్షన్ దగ్గర అటు ఇటు తిరుగుతుంటే తన భుజం మీద చెయ్యి పడటంతో ఉలిక్కిపడి చూసింది. సురేంద్ర అంకుల్ తన చేయి పట్టుకొని బరబరా లాక్కెళ్ళాడు. విశిష్ట మామయ్య మీరు నేను రాత్రి చూశాను అన్నది కంగారుగా.
సురేంద్ర వీరా ఎవరు అని అడిగాడు సీరియస్గా. విశిష్ట కంగారుగా నా భర్త అన్నది. సురేంద్ర అది తెలుసు, అసలు ఎవరు తను? ఎలా సిద్ధు తనని యాక్సెప్ట్ చేశాడు? మొన్నటి వరకు వీరా అంటేనే కోపం వాడికి. అలాంటిది సడన్గా బ్రో అంటూ ఆ హగ్గులు ఏంటి అని అడిగాడు ఆశ్చర్యంగా. విశిష్ట అంటే రామ్ని వెతకడం కోసం ఆయన హెల్ప్ తీసుకోవడానికి వచ్చాడు సిద్ధుబావ అన్నది. సురేంద్ర వాట్? రామ్ని వెతకడానికి వీరా హెల్ప్? అసలు రామ్ని వెతకడం ఏంటి అన్నాడు సీరియస్గా. విశిష్టకి నోటి దాకా వచ్చి ఆగిపోయింది. సురేంద్ర విషి వీరాని తన కోబ్రదర్గా యాక్సెప్ట్ చేసి మీతో కలిస్తే నాకు చాలా సంతోషం. కానీ అసలు ఉన్నాడో లేడో తెలియని వాడి గురించి ఏంటి ఇదంతా? నువ్వు అయినా వాడికి నచ్చజెప్పు, లేకపోతే నేను మాట్లాడతాను అన్నాడు. విశిష్ట మామ వీరా ఎవరు అడిగారు ఎందుకు అన్నది. సురేంద్ర అది ఎందుకో తెలియదు విషి, నేను నిన్నటి నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నాను. వీరాని సిద్ధుని పక్కపక్కనే చూస్తుంటే నాకు ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది. ఒకవేళ వీరానే రామ్ అయితే బాగుండనిపించింది, అందుకే అడిగాను అన్నాడు. విశిష్ట మామ మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు. రామ్ ఉన్నాడో లేడో అని మీరే అంటున్నారు. వీరానే రామ్ అయితే బాగుండు అని మీరే అంటున్నారు. ముందు ఒకదానికి ఫిక్స్ అవ్వండి, అన్నీ మీకే అర్థమవుతాయి. మధ్యాహ్నం కలుద్దాం అంటూ వెళ్ళిపోయింది. విశిష్ట బయటకు వెళ్ళగానే వీరా కారు తెచ్చాడు. సిద్ధేష్లు కూడా వచ్చి కారు ఎక్కారు. సురేంద్ర దూరం నుంచి చూస్తూనే ఉన్నాడు. కారు వెళ్ళిపోయాక ఎందుకో వీరాని ఫస్ట్ టైం చూసినప్పటి నుంచి నాకు తెలియకుండానే కనెక్ట్ అవుతున్నాను. నో, వీరా రామ్ ఎప్పటికీ కాలేడు. నా రామ్ అలా రౌడీ అవ్వడు, ఎవరిని బాధ పెట్టడు. వాడిది నా రక్తం, నాలాగే ఉంటాడు అనుకున్నాడు. Car Delhi to Noida highway మీద ఆగింది. వీరా సిద్ధు ఇక్కడికి నుంచి నోయిడాకు 50 కిలోమీటర్లు. ఎవరు అయితే ఒక రౌండ్ అంటే 100 కిలోమీటర్స్ ఫాస్ట్గా కంప్లీట్ చేస్తారో వాళ్ళే విన్ అయినట్లు. ఓకే అన్నాడు సీరియస్గా. సిద్ధు డల్ ఓకే అంటూ థమ్ చూపించాడు. వీరా జేబులో నుంచి 1 రూపీ కాయిన్ తీసి హెడ్ ఆర్ ట్రైల్ అని అడిగాడు. సిద్ధు హెడ్ అంటూ వైషు వైపు చూశాడు. వీరా ఆ కాయిన్ పైకి వేసి క్యాచ్ చేశాడు. హెడ్ పడింది. సిద్ధు ఎస్ అంటూ వైషు వైపు చూసి నవ్వాడు. వీరా ఓకే అంటూ కార్ దిగాడు. సిద్ధు డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. వీరా కారు ఎక్కి గూగుల్ మ్యాప్ ఓపెన్ చేశాడు. విశిష్టకి గుండె వేగం పెరిగింది. ఎలాగైనా నా డాన్ గెలవాలి అనుకుంది. వీరా టైమర్ ఆన్ చేసి రెడీ 1 2 3 స్టార్ట్.